అంటే తెలుగులో తొలి స్వీయ చరిత్ర రాసినటువంటిది కూడా నాచీనే అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే నాచీ విజయం ఆవిడ సొంత కథ అని చెప్పి, అంటే ఆవిడ కథ కూడా చాలా ఒక నాటకీయమైన పరిణామాలుగా చాలా అంటే ఒక నాటకీయత అనేటువంటి లక్షణం పూర్తిగా జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులు ఆవిడకి ఎదురయ్యాయి. అంటే ఏలేశ్వరోపాధ్యాయుడు, నాచి ఈ వీళ్ళిద్దరూ కూడా పరస్పరం చాలా ప్రసిద్ధులైనటువంటి వ్యక్తులు. ముఖ్యంగా ఏలేశ్వరోపాధ్యాయుడు అయితే ఆయన భూగోళ శాస్త్రం అని రాశాడు అని చెప్పి, తెలుగు తెలుగు నేలను అంటే కృష్ణా గోదావరి నదుల మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్ని వాటిని నాడులుగా నూరు నాడులుగా విభజించాడు అని చెప్పేసి దానికి భూగోళ శాస్త్రం అని రాశారని చెప్పి కల్నల్ మెకంజీ దగ్గర పనిచేసినటువంటి కావలి వెంకట స్వామి గారు, కావలి వెంకటరామయ్య గారు చెప్పారు.